మన దానికి సినిమా కూడా అది చెప్పడానికి ఇక్కడ నాకు వచ్చింది అన్నిటికీ మొండి ధైర్యం పనికిరాదు కార్తీక్ కంటికి కనిపించని శక్తితో ఎవరూ పోరాడలేరు మీరు మీ ఫ్రెండ్స్ వాడిని తీసుకుని సిటీకి వెళ్ళిపోండి అంబులెన్స్ రెడీగా ఉంది కార్తీక్ నేను నీకు ఇంతకు ముందే చెప్పాను కదా కార్తీక్ ఇది మా ఊరి సమస్య మేమే బలవుతాం అనవసరంగా మీరు ఈ సమస్యలో మీకు మీకేమన్నా అయితే నేను తట్టుకోలేదు చాలు చాలు జరిగిన నష్టం చాలు దయచేసి నా మాట వినండి మీరంతా యువ రోజులు వెళ్ళిపోండి దేవుణ్ణి అన్నాడు ఇప్పుడు ఏమైంది అసలు దేవుడు దలుచుకుంటే మనిషి నిషు ఈ ఊరిలో మనం ఉండలేం ఆ స్వామి చెప్పినట్టు మనం వెళ్ళిపోదాం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మన ఊరి మీద కోపం వచ్చింది వెళ్ళిపోదాం వెళ్ళిపోండి పారిపోండి అందరూ మీ మీ ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని దూరంగా పారిపోండి కానీ దేవుడు లేని చోటికి పారిపోండి ఎందుకంటే అక్కడ ఇంకో దేవుడు ఉంటే అతనికి మీ మీద కోపం వస్తుంది అతను మిమ్మల్ని చంపుతాడు అప్పుడేం చేస్తారు ఇంకో ఊరికి వెళ్తారా ఎన్నిసార్లు పారిపోతారు కానీ నేను ఇక్కడ అన్యాయంగా ఇలా ఇన్ని ప్రాణాలు తీసేవాడు దేవుడైనా సరే వాణ్ణి పట్టుకుని పది మంది ముందు నిలదీస్తాను ఇప్పటి వరకు ఇది మీ సమస్య కానిప్పుడు ఇప్పుడు ఇది నా సమస్య ఇక్కడ పరిష్కారం దొరికే వరకు నేను ఇక్కడే ఉంటాను ఎన్ని రోజులు పదే పది రోజుల్లో దీని ఉన్న వాళ్ళని మీ అందరి ముందు నిలబడతాను నేను ఇక్కడ ఉండగా మీ ఊర్లో మరో ప్రాణం పోని మనం పదే పది రోజులు అవును ఊరు రోజులు వెళ్ళిపోవడం పరిష్కారం కాదు కార్తిక్ చెప్పినట్టు ఊరంతా ఒకటిగా ఉన్నాం పది రోజులేగా దయచేసి నా మాట వినండి మీకు దండం పెడతాను ఏం కావాలండి ఇప్పటిదాకా చనిపోయిన వారి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ చూపిస్తారా అవి ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడం కుదరదండి ఈ ఊరి ప్రెసిడెంట్ అయిన మా నాన్న నరేంద్ర వర్మ ఇస్తే ఓకే కదా ఇదిగోండి ఒక్క నిమిషం అన్ని కేసులు సూసైడ్లను క్లోజ్ చేశారు నోట్లన్నీ గాంధార లిపిలోనే రాసున్నాయి అందరూ ఒకేలా రాసి చనిపోయారు వీళ్ళకి తెలుసు నేను చెప్తాను ఆ చనిపోయిన వాళ్ళకి ఏమాత్రం చదువు రాదు వాళ్ళు లెటర్ రాసి చనిపోవడం ఏంటి వాళ్ళ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ లో ఎలాంటి ఎవిడెన్స్ లేదు మేఘనా రిపోర్ట్ కూడా క్లియర్ ఆలయ కోనేర్ లోతు ఫైవ్ ఫీట్ మాత్రమే అండ్ మేఘన హైట్ ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ దానిలో మునిగి చావటం ఛాన్సే లేదు కావాలని మునిగితే తప్ప మేఘనాది కూడా సూసైడ్ కేసే సర్ ప్లీజ్ నాకు మీ సాయం కావాలి ఇప్పటి వరకు ఎవరెవరు చనిపోయారో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరితో మాట్లాడాలి ఐ నీట్ టాక్ టు దెబ్ పర్సనలీ సరే నీ ఇష్టం కానీ నీ మొండితనంతో నువ్వు దేవుడికి ఎదురెళ్తున్నావు కార్తే జాగ్రత్త മന തപ്പറ തന്നെ ചിന്ത എവരെയാ സറേ വരുകൂടാ വേട ദേട സരേരാ വിചിപെട്ട സമസ്യേ ഇപ്പം ഇൻ്റെ ബാധ പടുക്കേ പോയി പടുക്കോരാ പടുക്കോ నీకు విషయం చెప్పాలరా పొద్దునే పొద్దునేమాడుకున్నా పడుకోరా చాలా అర్జెంట్ రా ఏంట్రా పోసుకోరా చాలా భయంగా ఉందిరా బాత్రూమ్ వచ్చి చాలా దూరంగా ఉంది ప్లీజ్ ప్రతి దానికి భయం అంటావేంట్రా పిచ్చోళ్ళగా హెడ్ మాస్టర్ చంపినట్లు ఆ నెమ్మల్ని నన్ను పిచ్చా నీకేమైనా నెమలు మనిషిని చెప్పడం ఏంట్రా దేవుడు దయ్యం అనుకుంటూ సైన్స్ అంతగా పరింయ ఈ రోజుల్లో అదా థ్యాంక్స్ రా నువ్వు నీ యథ ఉపాయాలు నీకేమైనా చెప్పు అనిపించ సూరే రా అక్కడ నువ్వేంట్రా ఈరోజు రే సూరే ఇంకెక్కువైపోయింద్రా చాలే హలో నిజం రా

ఏంటి బాబు ఇదంతా ఈ ఊర్లో సీసీటీవీ కెమెరాలు ఇన్స్టాల్ చేశాను సిసిటీవీ కెమెరా అదెందుకు అన్ని నిజాలు బయటికి రావాలంటే కొన్ని ఎక్కువ కళ్ళు అవసరం లేండి మన ఊరిలో ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో నాకు తెలుస్తుంది కెమెరాలు ఎక్కడ పెట్టానో నాకు మాత్రమే తెలుసు ఎవ్వరూ తప్పించుకోలేరు ఇక్కడి నుంచి నేను కుమార్ ఇంట్లో ఉంటాను సార్ కార్తిక్ మా వల్ల నీకేమైనా లేదండి మీ ఊరి వాళ్ళ దృష్టిలో నేను దేవుడికి ఎదురెళ్తున్నాను నేను మీ ఇంట్లో ఉంటే మీరందరికీ సమాధానం చెప్పాల్సి వస్తుంది అది నాకు ఇష్టం లేదు మీ ఇద్దరు ఏం చేస్తున్నారు బ్యాగ్లు ఎందుకు సర్దున్నాయి ఎక్కడికి వెళ్తున్నారు వెళ్తున్నారు కాదురా వెళ్తున్నా నీ బ్యాగ్ కూడా ప్యాక్ చేశాను మన ముగ్గురికి హైదరాబాద్కి ముట్టకెళ్ళి తీసుకురా ఏంట్రా సడన్ గా ఒకసారి మళ్ళీ చూడరా మళ్ళీ ఏమైందిరా ఏమైంది నిన్న రాత్రి వాడికి నెమలి కనిపించింది వాడి భయంతో కళ్ళు తిరిగి పడిపోతే నేనే లోపలి తీసుకొచ్చా ఆ రోజు నేను నెమలు చూశానంటే నువ్వు నమ్మలేదు ఇప్పుడు వీడు కూడా చూశాడు ఇప్పటికే నమ్ముతావా రాత్రి ఏమైనా మందేశారా వేశాను మందేశాం నాకు చేకిలి భయం మందేస్తా కంట్రోల్ తప్పుతా మరి వీడి గురించి ఏంటి ఏం రా నిజం రా నిజం నా మొహం మీదకి ఇలా తూకి మాయమైపోయింది నా గుండె అయినంత పని అయింది రాత్రి కార్తీక్ ఇక్కడేదో శక్తి అయితే ఉంది కార్తీక్ దానికి పేరు నువ్వు దేవుడని పెడతావు లేదా నాకు తెలియదు కానీ మొండిగా ముందుకు తీసుకెళ్లి ప్రాణాల మీదకి మాత్రం తెచ్చుకోవద్దు ఇప్పటికీ ప్రాణం పోగొట్టుకున్నాం మనం ఇక్కడి నుంచి ఎలాగే వెళ్ళిపోదు కార్తిక్ ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు కార్తిక్ ప్రియ కోసం అరే ప్రియను కూడా ఇక్కడ కానీ ఇక్కడ మాత్రం వద్దు వెళ్ళిపోదాం నా కోసం ప్రియ ప్రియ కోసం వాళ్ళ నాన్న చివరికి ఆయన వెళ్ళిపోయారని ఊర్లో వాళ్ళందరూ వెళ్ళిపోతారు ఊరు ఖాళీ అయిపోతుంది మనుషులతో పాటు మేఘ్నా చావు వెనకాలన్న రహస్యం ఊరు దాటిపోతుంది అది మనకి ఎప్పటికీ దొరకదు కోసం ఈ ఊర్లో చనిపోయిన పదిహేను మంది కోసం నేనుంటాను వీటి వెనక దేవుడున్నా సరే నా కళ్ళతో చూసే వరకు నా చేతులతో పట్టుకునే వరకు ఈ ఊరు వదిలే ప్రసక్తి లేదు రే టికెట్లు దే వద్దురా బావా మేము కూడా ఎక్కడే ఉండిపోతారా కార్తిక్ని కోసం అంతేరా వద్దు ఈ ఇంట్లోనే మనకిదంతా జరిగిందంటే ప్రమాదం మన పక్కనే ఉంది మీరు ఉండటం ఇక్కడ సేఫ్ కాదు మిమ్మల్ని కూడా నేను దూరం చేసుకోలేను మీరు వెళ్ళడమే కరెక్ట్ పదండి 啊 不好